శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవ్యై నమో నమః. సూర్యకృత్యాదేవత గురించి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియచేస్తాను. ఏంటి ఆ విషయము అంటే, కిరణ్ అని నా సాధకుడు, చాలా విశేషమైనటువంటి సాధకుడు, ఉత్తీర్ణత సాధనలో 100కు 80% పొందినటువంటి వ్యక్తి, పులివెందల వాస్తవ్యుడు, రాయలసీమ. అతను ఉద్యోగరీత్యా ఇప్పుడు హైదరాబాదులోనే నివసిస్తూ ఉన్నాడు. అతను గత 11 నెలల కిందట ఒక సంఘటన గురించి ఫోన్ చేశాడు. సాధన గురించి ఎవ్రీ మంత్ ఒక 3-4 సార్లు ఫోన్ చేస్తూ ఉంటాడు. తన యొక్క సాధనకు సంబంధించినటువంటి సందేహాలన్నీ కూడా తీరుస్తూ ఉంటాను. 11 నెలల కిందట ఫోన్ చేసినటువంటి సంఘటన విషయం ఏంటి అని అంటే, వారి యొక్క అమ్మగారు జన్మనిచ్చినటువంటి తల్లిగారి యొక్క అక్కయ్య గారికి, అంటే కిరణ్ వాళ్ళ పెద్దమ్మకు అనారోగ్య సమస్య వెంటాడింది. గత కొంతకాలం నుండి మా పెద్దమ్మగారు తెలియకుండా ఒక ప్రవర్తనలోకి వెళ్ళిపోతూ ఉంది. ఏ విధమైనటువంటి సమస్య ఉందో అర్థం అవ్వట్లే గురువుగారు. చాలా వరకు ఇబ్బందికరమైనటువంటి అనారోగ్య సమస్యతో బాధపడుతుంది. ఏం తిన్నా కానీ కక్కోవడము లేదా మోషన్స్ పెట్టడము, లేదు అని అంటే ఏమీ తినకుండా ఉండి చాలా బొద్దుగా ఉండేటటువంటి అమ్మ సన్నగా అయిపోయేటటువంటి పరిస్థితికి వచ్చింది. మాకేం పాలు పోవట్లే గురువు గారు, ఎన్నో హాస్పిటల్ తిరిగినా రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గా వస్తున్నాయి, అసలు ఏంటో సమస్య తెలియట్లే గురువుగారని చెప్తూ బాధపడ్డాడు. అయితే నేను చెప్పాను అతనికి, మరి ఏంటి ఏం చేయాలనుకుంటున్నావు ఏంది అని అడిగితే నేను చెప్పా అతనికి, నీకు సూర్యకృత్య దేవత యొక్క సాధన ప్రక్రియ నేర్పించాను గుర్తుందా అన్న. గుర్తుంది గురువుగారు అన్న. మరి ఆ సూర్యకృత్య ప్రత్యంగరి గురించి మర్చిపోయావా, మరి నాకెందుకు ఫోన్ చేసావంటే, ఏదైనా పూజ చేసే విధానం ఉంటే చేద్దాం గురువుగారు, ఆ పద్ధతి ఏమైనా ఉంటే చెప్పండి అంటే చెప్పాను. ఏమని అనంటే, సాధకుడివి నువ్వు, సమస్యను సాల్వ్ చేసుకునే విధానం నీ దగ్గర ఉంది. దానికి ప్రత్యేకంగా పూజలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. సాధన చేయకుండా నార్మల్గా వారి ఉన్నటువంటి స్థితి విధానాల్లో వారి యొక్క ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా వాళ్ళకు సమయం అనుకూలించినటువంటి వారికి మనం పూజలు, హోమాలు అవి చేసి వారి యొక్క అనారోగ్య సమస్యలు అనేది పరిష్కరించే విధానము. నీవు కూడా నాతో పాటు చాలా హోమాలకి వచ్చావు కదా, వారందరినీ కూడా చూసావు కదా, ఇప్పుడు ఎలా ఉన్నారు, బాగున్నారు అనేటటువంటిది. నీవే సమస్యని సాల్వ్ చేసేటటువంటి అవకాశం నీ దగ్గర ఉంది అని చెప్పాను. చెప్తే ఎలా చేయాలి గురువు గారు అని అడిగాడు. నువ్వు కృత్యదేవత యొక్క సాధనలు నేర్చుకునేటప్పుడు, 64 కృత్యల యొక్క సాధనా విధానాలు నేర్చుకునేటప్పుడు దాంట్లో నవకృత్య దేవత యొక్క సాధన ప్రక్రియ కూడా ఉంది, అది నీకు తెలుసు కదా అన్నా. తెలుసు గురువుగారు, నేను సాధన కూడా చేశాను కదా, నేర్చుకున్నాను కూడా అని చెప్పన్నాడు. మరి ఆ నవకృత్యంలోనే సూర్యకృత్యాదేవత యొక్క విధానమైనటువంటి సాధన ప్రక్రియని నిర్వహించి ప్రయోగించు. విశేషమైనటువంటి సూర్యశక్తి తన శరీరాన్ని విశేషంగా ఆరోగ్య సమస్య నుంచి బయటపడేస్తుంది అని చెప్పన్నాను.